ఈ నెల పదిహేడున విజయవాడలో జరిగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ మహాసభ విజయవాడలో నిర్వహిస్తున్నట్లు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు లాకా ఎంగళరావు యాదవ్ అన్నారు. బందర్ రోడ్లోని జాతీయ బీసీ సంక్షేమ సంఘ కార్యాలయంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహాసభ పోస్టర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షుడు లాకా ఎంగళరావు యాదవ్, సంఘ ప్రతినిధులు ఆవుల నరసింహరావు, యలమందరావు, కృష్ణమోహన్, ఇతర బీసీ నేతలు పాల్గొని పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ నెల పదిహేడున విజయవాడలో జరిగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ మహాసభలో బీసీలు ఎదుర్కొంటున్న సమస్యలపై విస్తృతంగా చర్చిస్తామని తెలిపారు. కేంద్ర మంత్రులు Inderjit Singh, Rammohan Naidu, national B C commission chairman Gangaram, M P Beeda Mastan Rao తదితరులు ఈ మహాసభకు హాజరవుతున్నారన్నారు. అరవై శాతం పైగా ఉన్న బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు అని, జనాభా దామాషా ప్రకారం బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని పోరాటాలు చేస్తూనే ఉన్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రథయాత్ర కూడా నిర్వహించామని వివరించారు. నూట నలభై కులాలున్న బీసీలకు ఇరవై శాతం కూడా రిజర్వేషన్లు దక్కకపోవడం పట్ల వారు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లు ఇరవై నాలుగు శాతాన్ని కుదించారని చెప్పారు. బీసీ ఉద్యోగులకు ఇబ్బందికరంగా ఉన్న క్రిమిలేయర్ విధానాన్ని ఎత్తివేయాలని, బీసీల రక్షణకు అట్రాసిటీ యాక్ట్ రూపొందించాలని వారు డిమాండ్ చేశారు. ఈ మహాసభలో సంఘ రాష్ట్ర జాతీయ కమిటీల ఎన్నికలతో పాటు బీసీలు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తామని స్పష్టం చేశారు. ఈ పోస్టర్ ఆవిష్కరించిన వారిలో ఎన్టీఆర్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బుద్ధా దివాకర్, విజయవాడ నగర అధ్యక్షులు నాగమల్లేశ్వరరావు, విజయవాడ నగర మహిళా అధ్యక్షురాలు బత్తుల గీత, విజయవాడ నగర మహిళా కార్యదర్శి షేక్ నాగూర్బి, విజయవాడ తూర్పు నియోజకవర్గ అధ్యక్షులు Chandrasekhar, central office incharge and programme co coordinator Putta Shiva Yadav, B C నాయకులు, బీసీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారాలు. ఆవుల నరసింహారావు, రాష్ట్ర కన్వీనర్. పదిహేడవ తేదీన ఈ నెల పదిహేడవ తేదీన తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగే జాతీయ కార్యవర్గ సమావేశంలో ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించి మూడు తీర్మానాలు ప్రవేశపెడతా ఉన్నాం. మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వం గత సంవత్సరం ఎన్నికల ప్రణాళికలో ఏదైతే ప్రకటించారో ఈ రాష్ట్రంలో తక్షణమే బీసీలకు రక్షణ చట్టాన్ని తీసుకొస్తామని స్పష్టంగా చెప్పి ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఆన్ పార్ విత్ ఎస్సీ ఎస్టీల మాదిరిగా బీసీలకు కూడా అట్రాసిటీ యాక్ట్ తీసుకురావాలనేటటువంటి ప్రధానమైనటువంటి తీర్మానం. రెండవ తీర్మానంలో స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలనేది, ప్రతి జిల్లా కేంద్రంలో కూడా బీసీ భవన్లు ఏర్పాటు చేయాలనేది, మరి విద్యార్థులకు నిరుద్యోగులకు సంబంధించినటువంటి బీసీలకు చెందినటువంటి డిమాండ్ల మీద పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో పోరాటాలు కొనసాగిస్తాం. ఇది మొదలుకొని జాతీయ మహాసభల తర్వాత ప్రతి నెలలు కూడా బీసీ హక్కుల కోసం పోరుబాటలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం పయనిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి రాష్ట్రంలోని బీసీ మేధావులు, బీసీ సామాజిక ఉద్యమకారులందరూ కూడా పెద్ద ఎత్తున రేపు జరగబోయేటటువంటి పదిహేడవ తారీఖు సమావేశానికి అందరినీ కూడా సాదరంగా మీ ద్వారా ఆహ్వానిస్తున్నాం. Thank you.
మిత్రులకు నమస్కారం. నా పేరు చప్పిడి కృష్ణమోహన్ ముదిరాజు. నేను ముదిరాజు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇవాళ మేము ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే, మిత్రులు చెప్పారు మా నాయకులు. అయితే ఈ ఈ సమావేశాన్ని, బహిరంగ సభను జయప్రదం చేయడానికి కావాల్సిన ప్లాన్ ఈరోజు రూపొందించుకుంటాం. కానీ వాళ్ళంతా కసిగా ఉన్నారు. బీసీలు ఈ ఎనభై డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్రానంతరం కూడా వెనకబడి ఉన్నాం అనేది వాళ్ళు చాలా కసిగా ఉన్నారు. వాళ్ళందరూ సమీకరించి వాళ్ళ హక్కులను సాధించడమే మన ప్రధాన ధ్యేయం. ఖచ్చితంగా అది సాధిస్తామనే నమ్మకం మాకుందని మీకు తెలియజేస్తున్నాం. తర్వాత కూడా భవిష్యత్తులో కూడా ఈ జాతీయ మహాసభ అనంతరం రాష్ట్ర కార్యవర్గం, నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి కూడా మేము ఈ బీసీ ఉద్యమాన్ని రాష్ట్రంలో బీసీ ఉద్యమాన్ని ఆందోళన రాష్ట్రంలో తీవ్రతరం చేస్తాం. అదే ఆ తర్వాత ఎజెండాని మేము పెట్టుకుని ప్రత్యేకంగా ఆ సమస్యల డిమాండ్, ఆ సమస్యల సాధనకి మేము ఖచ్చితంగా ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you సోదరులారా.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఈ నెల పదిహేడవ తారీఖు గురువారం సాయంత్రం నాలుగు గంటలకి విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం నందు మహాసభ నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క మహాసభకి మరి కేంద్ర మంత్రులు శ్రీ రావు ఇందర్జిత్ సింగ్, ప్రణాళిక గణాంకాల శాఖ మాత్యులు వారు, అలాగే కేంద్ర పౌర విమాన శాఖ మాత్యులు మరి కె రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మరొక విశిష్ట అతిథి జాతీయ బీసీ సం బీసీ కమిషన్ చైర్మన్ అయినటువంటి హన్సరాజ్ గంగారాం అహీర్ గారు, మాజీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, అట్లాగే పప్పు యాదవ్ జన అధికార పార్టీ అధ్యక్షులు బీహారు వారు, మరియు రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు, వీళ్ళందరినీ కూడా బీసీ నాయకులు అందరినీ కూడా ఆహ్వానించి ఈ మహాసభలో పాల్గొనే విధంగా అందరినీ కూడా మేము ఇప్పటికే వారికి ఇన్విటేషన్లు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క మహాసభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి జాతీయ స్థాయిలో ఇప్పటికే పది రాష్ట్రాల్లో మరి అధ్యక్షులను కూడా నియామకం జరిగింది.
రాష్ట్ర కమిటీ అట్లాగే జాతీయ కమిటీ కూడా పదిహేడవ తారీఖు ముందుగా ప్రకటించడం జరుగుతుంది. తదనంతరం సభా కార్యక్రమం మా యొక్క డిమాండ్లు ఏవైతే చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు, అట్లాగే మహిళా రిజర్వేషన్లు కూడా బీసీ మహిళలకు సబ్ కోటా ఏర్పాటు చేయాలని, అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని, అలాగే ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని, ఇటువంటి డిమాండ్లతోటి మేము ఈ యొక్క మహాసభని నిర్వహిస్తున్నాం. మరి ఈ మహాసభలో మరి కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు కూడా వారి యొక్క ఉపన్యాసాలు అన్నీ కూడా ఉంటాయి. దాంతోపాటు ప్రధానంగా అంటే బీసీలలో ఈరోజు నూట నలభై కులాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అయినప్పటికీ కూడా రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో కూడా బీసీలు అధిక జనాభా ఉన్నప్పటికి కూడా అరవై శాతం ఉన్నప్పటికి కూడా మరి సామాజికంగా వీరికి ఎటువంటి న్యాయం జరగట్లేదు, రాజకీయంగా న్యాయం జరగట్లేదు, మరి ఆర్థిక పరంగా కూడా వెనుకబడి ఉన్నారు. వీరి యొక్క అభివృద్ధి మరి రావాలని, అభివృద్ధిలోకి రావాలని ఈ యొక్క సంఘాన్ని కూడా మేము స్థాపించడం జరిగింది. కాబట్టి సామాజిక న్యాయం అనేది అన్ని వర్గాలకు జరగాలి. మరి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా కొన్ని వర్గాలకే సామాజిక న్యాయం జరుగుతూ ఉంది. మరి అరవై శాతం ఉన్నటువంటి వర్గాలకి ఇప్పటివరకు కనీసం ఈ రాష్ట్రంలో కనీసం ఇరవై శాతం కూడా జనాభా దామాషా ప్రకారం పదవుల్లో మరి మంత్రివర్గంలో కానివ్వండి, అట్లాగే ఎమ్మెల్యే సీట్ల విషయంలో కానివ్వండి, ఎంపీ సీట్ల విషయంలో కానివ్వండి, అట్లాగే నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ఈరోజు వెనకబడి ఉన్నారు. కానీ ఇప్పటికైనా రాజకీయ పార్టీలన్నీ కూడా సీట్లు ఇచ్చే టైంలో మేము గతంలో కూడా ఒక రథయాత్ర కూడా నిర్వహించాం. బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్రను కూడా నిర్వహించాం. ఆ యాత్రలో కూడా జనాభా దామాషా ప్రకారం తొంభై అసెంబ్లీ స్థానాలు ఇవ్వాలని, పదమూడు పార్లమెంటు స్థానాలు ఇవ్వాలని, ఇవన్నీ కూడా నామినేట్ పదవుల్లో కానీ అనేక డిమాండ్లు చేస్తున్నాం. అయినప్పటికీ కూడా రాజకీయ పార్టీలు సరైన న్యాయం చేయలేకపోతున్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో మేము మా సంఘం ద్వారా జనాభా దామాషా ప్రకారం మేము ఇతరుల అధికారం కోరట్లేదు. మాకు రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో జనాభా దామాషా ప్రకారం దానే మేము మా యొక్క పోరాటాల ద్వారా, మా యొక్క సభల ద్వారా మరి చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మరి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పుడు కూడా బీసీలకు ఎటువంటి పథకం పెట్టిన సందర్భం లేదు. మరి ఆయన ఒక బీసీ ప్రధాని అయి ఉండి కూడా ఒక ప్రత్యేక మంత్రిని కూడా, బీసీ మంత్రిని కూడా ఏర్పాటు చేయకపోవడం అనేది బాధాకరం. దాంతోపాటు మరి పదకొండు సంవత్సరాలు అయినప్పటికీ మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాం చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని. ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర అనేక ధర్నాలు చేశాం, ప్రధానమంత్రులను కలిసాం, రాష్ట్రపతులను కలిసాం. మరి అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ప్రధానమంత్రి సరిగ్గా స్పందించట్లేదు. కాబట్టి రాబోయే ఇరవై తొమ్మిది ఎన్నికల లోపైన చట్టసభలో రిజర్వేషన్లు తీసుకొస్తే నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశంలో ఉన్న బీసీలంతా కూడా నరేంద్ర గారిని మరో అంబేద్కర్ అంబేద్కర్ కంటే కూడా అధికంగా పేరు వచ్చే అవకాశం ఉంది. వాడ వాడలా కూడా ఈరోజు అంబేద్కర్ విగ్రహాలు వెలిసాయంటే మరి ఎస్సీ ఎస్టీలకు ఆనాడు ఆయన రిజర్వేషన్లు అమలు చేశారు కాబట్టి అదే రిజర్వేషన్లు బీసీలు కూడా ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే రిజర్వేషన్లు అమలు చేశారో బీసీలు కూడా యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేస్తే వాడ వాడల గ్రామ గ్రామంలో కూడా నరేంద్ర మోడీ గారి విగ్రహాలు భవిష్యత్తులో వెలిసే అవకాశం ఉంది. ఆ ఘనత ఆయనకు దక్కుతుంది. కాబట్టి మేము దేశవ్యాప్తంగా కూడా ఇదే కోరుతా ఉన్నాం, యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేసి చిరస్థాయిగా నరేంద్ర మోడీ గారు నిలిచిపోవాలి. ఎందుకంటే రిజర్వేషన్ లేనిది ఈరోజు వీళ్ళు పోటీ చేసి మీ అందరికీ కూడా తెలుసు, ఈరోజు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే అందరికీ బహిరంగ తెలిసిన విషయమే, కనీసం పాతి కోట్ల నుంచి యాభై కోట్లు కావాల్సి వస్తుంది. ఒక ఎంపీగా పోటీ చేయాలంటే వంద కోట్లు కనీసం కావాల్సి వస్తుంది. ఈ పరిస్థితుల్లో బీసీలు కురవృత్తులు నమ్ముకొని ఉన్నటువంటి వారు వీరు మరి యాభై కోట్లు వంద కోట్లు పెట్టి గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి మేము దేశవ్యాప్తంగా కూడా ఉద్యమం చేస్తున్నాం. దాన్ని కొనసాగించాలని చెప్పేసి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మరి చాలామంది అధిక జనాభా ఉండి మరి ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రైవేట్ రంగంలో కనీసం రిజర్వేషన్లు పెడితే ఈ వర్గాలు జీవన విధానం మార్పు వచ్చి కొంత బాగుపడే అవకాశం ఉంది. కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్ పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే క్రిమిలేయర్ అని చెప్పేసి మరి కొంతమంది ఉన్నతాధికారులు బీసీలో ఉన్నప్పటికీ వారికి క్రిమిలేయర్ అని చెప్పేసి ఎనిమిది లక్షల ఆదాయం ఉన్నటువంటి వారిని కూడా మరి ఎటువంటి ప్రమోషన్లో రిజర్వేషన్లు కానివ్వండి ఇవన్నీ కూడా క్రిమిలేయర్ ద్వారా ఆపుతున్నారు. కాబట్టి క్రిమిలేయర్ కూడా ఎత్తేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్ర విషయానికి వస్తే మరి మరి గతంలో ముప్పై నాలుగు శాతం బీసీ స్థానిక సంస్థలు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఉండేవి. అవి గత స్థానిక సంస్థల ఎన్నికల్లో వాటిని ఇరవై నాలుగు శాతానికే కుదించడం జరిగింది. జనాభా దామాష ప్రకారం చూసుకుంటే కనీసం యాభై శాతం రావాల్సింది స్థానిక సంస్థల్లో, అవి మరి ఇరవై నాలుగు శాతానికి తగ్గించారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో కూడా పెద్ద ఉద్యమం నడుస్తుంది. నలభై రెండు శాతం ఏది రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి అప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోయే స్థానిక సంస్థల్లో మరి నలభై రెండు శాతం కనీసం రిజర్వేషన్లు బీసీలకి అమలు చేయాలని చెప్పేసి అది చట్టం తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే మరి రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి రక్షణ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి దాన్ని అతి త్వరగా ఎస్సీ ఎస్టీలకి ఏదైతే అట్రాసిటీ చట్టం ఉందో బీసీలకు కూడా ఒక అట్రాసిటీ రక్షణ చట్టాన్ని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో దాన్ని కూడా క్యాబినెట్ ద్వారా మరి ప్రకటించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మా యొక్క బీసీల డిమాండ్లు ఏ రాజకీయ పార్టీ అమలు చేస్తుందో ఆ రాజకీయ పార్టీలకి మేము అండగా ఉంటాం బీసీలు అందరం కూడా. కాబట్టి దీన్ని ఎవరు ఉపయోగించుకుంటారో వారికి మేము తప్పకుండా కృతజ్ఞతలు తెలియజేస్తామని చెప్పేసి కూడా మరి ఈ నెల పదిహేడవ తారీఖున తుమ్మలపల్లి క్షేత్రయ కళాక్షేత్రంలో జరిగేటువంటి ఈ బీసీ మహాసభను బీసీలు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా బీసీ నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.